హాయ్, అందరికీ నమస్కారం. సమ్మర్ వచ్చేసింది, దాంతోపాటు సమ్మర్ క్యాంప్ కూడా వచ్చేసింది. పిల్లలు ఈ సమ్మర్ అంతా వేస్ట్ చేయకుండా ఇంట్లో కూర్చొని మొబైల్కి అడిక్ట్ కాకోకుండా
మీరే ఇచ్చారు నాకు మొబైలు.
ఏమి సమ్మర్ క్యాంప్లో వదలండి. ఆ వదిలినప్పుడు dance, drawing, painting, karate, skits, swimming ఇలాంటివి ప్రాక్టీస్ చేసేటప్పుడు ఆ కొద్దిసేపు అయినా పిల్లలు మొబైల్ని పక్కన పెడతారు. ఇంట్లో ఉన్నారనుకోండి, మొబైల్ని ఒత్తి ఒత్తి కళ్ళు వెన్నెముక రెండు డ్యామేజ్ అవుతాయి. కాబట్టి ఈ సమ్మర్ని యూస్ చేసుకోండి, పిల్లల్ని ఒక కళాకారులుగా తీర్చిదిద్దండి. తయారు చేయడానికి మేమున్నాం, పంపించడానికి మీరు రెడీగా ఉండాలి. పిల్లలు పోకపోయినా వాళ్ళని మోటివేట్ చేసేసి మనము క్యాంపులకి పంపించాలి. కాబట్టి ఈసారి మా సమ్మర్ క్యాంపు కృష్ణ కళామందిర్లో 24వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. 40 రోజుల క్యాంప్. ఇందులో డ్యాన్స్,
సాని సా సార గర సాని సాని పని సాని సా సాగ మమ్మ ప మ గరే స సా.
Drawing, painting, craft work,
કહી દો ને એના ઠામને ઠેકાણા મને દઈ દો ને એવું કોણ
దాంతోపాటు కొంచెం పెద్ద పిల్లలకి వచ్చేసి fabric painting, glass painting, pot painting, శిల్పకారు, silk, తర్వాత enlargement, pencil shading, water colours, oil colours, ఇలాంటివన్నీ ఏజ్ బట్టి మేము చెప్తామన్నమాట. ఏ ఏజ్కి ఏం చెప్పాలనేది చెప్తాము. అలాగే కరాటే ఉంటుంది, అలాగే హ్యాండ్ రైటింగ్ ఉంటుంది. అలాగే పిల్లల టాలెంట్ బయటకు లాగడానికి మేము స్కిట్స్, అంటే వాళ్ళకు యాక్టింగ్ నేర్పించేసి స్కిట్స్ కూడా తీస్తుంటాము.
ఇప్పుడు సముద్రంలో పెద్ద స్టీమర్ వెళ్తుంటుంది కదా, ఆ స్టీమర్ ఎక్కడైనా చెడిపోయి ఆగిపోతే నేను కిందికి దిగి ఆ స్టీమర్ని ముందుకు తోయాలన్నమాట. ఇది నా జాబు.
మేము చివరి రోజు వాళ్ళతో స్టేజ్ ప్రోగ్రామ్ చేపిస్తున్నాం. వాళ్ళు కరాటే నేర్చుకున్నా, డ్యాన్స్ నేర్చుకున్నా, స్కిట్స్ నేర్చుకున్నా అన్నీ కలిపి చివరి రోజు స్టేజ్ మీద ప్రోగ్రామ్ చేపిస్తాము. కాబట్టి మీరు హ్యాపీగా ఫ్యామిలీతో సహా వచ్చి పిల్లలు ఏం నేర్చుకున్నారు, మేము డబ్బులు ఖర్చు పెట్టినందుకు, వదిలినందుకు నమ్మకంగా అనేది మీరంతా లాస్ట్ ప్రోగ్రాంలో చూడొచ్చు. చివరి రోజు వాళ్ళతో ఏం చేస్తామంటే వాళ్ళకి ఒక సర్టిఫికేట్ గిఫ్ట్ ఇచ్చి క్లోజ్ చేస్తాం. కాబట్టి దయచేసి ఈ సమ్మర్ క్యాంప్ని యూజ్ చేయండి, టైం వేస్ట్ చేయొద్దండి, పిల్లల్ని ఒక కళాకారులుగా తీర్చిదిద్దండి. నేర్పించడానికి, కళాకారులుగా తయారు చేయడానికి మేమున్నాం, పంపించడానికి మీరు రెడీగా ఉండాలి. ఓకే, కృష్ణ కళామందిర్ మార్నింగ్ ఒక బ్యాచ్ ఉంది, 9 to 12. Evening second batch వచ్చేసి 5 to 8 ఉంది. నన్ను సంప్రదించాలనుకుంటే 8309332848 నా ఫోన్ నెంబర్. ఓకేనా? బాయ్.